హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya homemade. Money plant వేసాం కదా, ఇంతకుముందు వీడియోస్లో చూపించాను. సో వేర్లు అయితే వచ్చేసినాయి అనమాట. సో వేర్లు చాలా త్వరగానే వచ్చినాయి. ఒక వన్ వీక్ అయినా పడుతుందేమో అనుకున్నాను, కానీ చాలా ఫాస్ట్గానే వచ్చేసినాయి. ఇంకా వాటర్ చేంజ్ చేద్దాం అనుకున్నాను, కానీ వాటర్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా స్ప్రే బాటిల్లో కొంచెం వాటర్ అయితే వేసేసుకొని స్ప్రింకిల్ చేసేస్తున్నాను పైన ఉన్న ఆకుల మీద. ఆకుల మీద డస్ట్ పడుతుంది, అలాగే కొంచెం ఫ్రెష్గా ఉండాలంటే అప్పుడప్పుడైనా ఇలా వాటర్ స్ప్రింకిల్ చేస్తూ ఉంటే ఫ్రెష్గా కనిపిస్తాయి చూడడానికి. ఆకుల మీద డస్ట్ ఏమైనా ఉన్నా పోతుందన్నమాట. సో అందుకని ఆ డస్ట్ ఉంది అని అనిపించినప్పుడు, ఫ్రెష్గా లేవని అనిపించినప్పుడు కొంచెం కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేస్తూ ఉంటున్నాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే దోశల పిండి ఆడాం కదండి, సో కొంచెం ఉందన్నమాట. సో అటు అందరికీ సరిపోదు, అందుకని చెప్పి హాఫ్ దోశ పిండిని కొంచెం పునుగుల్లా వేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే క్యారెట్ తురిమేసుకున్నాను, అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. మీరు క్యారెట్ మన ఇష్టం అండి, కావాలంటే బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే పొద్దున్నే ఫ్రెష్గా ఆకుకూరలు వస్తే తోటకూర తీసుకున్నాం అనమాట. సో ఫ్రై పెడదాం అనుకుంటున్నాము. జనరల్గా అయితే పప్పులోనే వేస్తాను, మళ్ళీ ఎలాగో రేపు పొద్దున్న పప్పే వండుతాను కాబట్టి ఈరోజు ఫ్రెష్గా తీసుకున్నాం కదా ఆకుకూర అని చెప్పి ఫ్రై కింద పెట్టామన్నాను అత్తయ్యని. దోసపిండి అయితే కొంచెం పలచగా ఉందండి. జనరల్గా కొంచెం గట్టిగా ఉంటేనే ఈ పునుగులకి బాగుంటుంది అనమాట దోసపిండి. కానీ నార్మల్గా దోశలకే అన్నట్టుగా కొంచెం వాటర్ మిక్స్ చేసేసాను నేను నిన్న. సో అందుకని కొంచెం పలచగా అయిపోయింది. అందుకని చెప్పి ఒక కప్ వరకు గోధుమ పిండి వేసుకున్నాను. కావాలంటే ఇక్కడ మైదా కూడా వేసుకుంటారు, కానీ నేను కొంచెం మైదాని అవాయిడ్ చేస్తాను కాబట్టి గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను. ఒక కప్ వరకు యాడ్ చేశాను. నా దగ్గర గోధుమ పిండి కూడా అయిపోయింది అనమాట, ఒక కప్పే ఉంది ఎగ్జాక్ట్గా. చూడాలి సరిపోతుందో లేదో, కన్సిస్టెన్సీని చూసుకోవాలి తర్వాత. ఇంకా తురుము పెట్టేసుకున్న క్యారెట్, ఆనియన్స్ కూడా యాడ్ చేసేసాను. ఇంకా పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా, మా పిల్లలు పచ్చిమిరపకాయలు ఒక్కొక్కసారి తినేస్తున్నారు, మండుతుందని ఏడుస్తున్నారు అని చెప్పి లాస్ట్ టైము అయ్యో వేసేటప్పుడు చెప్పాను. సో అందుకని వేయట్లేదు పచ్చిమిరపకాయలు అయితే. ఇంకా జీలకర్ర వేస్తాను, అలాగే కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేస్తాను. ఇక్కడ స్పూన్ ఎక్కడో పెట్టేశాను అనమాట, సో స్పూన్ కోసం వెతుక్కుంటున్నాను. వీడియో చేసేటప్పుడు ఒక్కొక్కసారి అన్నీ దగ్గర పెట్టుకుంటాను, కానీ ఇలాగ స్పూన్ ఏదో ఒకటి మర్చిపోతాను అనమాట. వాటి వల్ల ఇంకొంచెం లేట్ అవుతుంది. ఒక్కొక్కసారి వీడియో ఆన్ చేసిందో లేదో కూడా డౌటే. ఇంకా ఇది కలుపుతూ ఉన్నామంటే ఆ వీడియోని ఒక్కొక్కసారి ఆన్ చేసామో లేదో చూసుకోకుండానే కలిపేస్తూ ఉంటాము. ఇంగ్రీడియంట్స్ వేసామో లేదో కూడా తెలియదు. ఎలా అయినా వీడియో తీస్తూ కొన్ని పనులు చేసేటప్పటికి ఎలాగైనా కొంచెం లేట్ అవుతుంది. నార్మల్గా చేయడం అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వన్ అవర్లో అయ్యే పని టూ అండ్ హాఫ్ అవర్స్ అయినా పడుతుంది వీడియో తీస్తూ చేయాలంటే. ఇంక ఇవన్నీ అయితే బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇక్కడే యాడ్ చేసేసాను. ఇంక ఇక్కడ వంట సోడా అయితే యాడ్ చేయలేదండి, కొంచెం ఎలాగో కొంచెం పులుపు వచ్చింది పిండి, సో సరిపోతుందని చెప్పి ఇంకా యాడ్ చేయలేదు. ఆల్రెడీ కొంచెం ఫర్మెంట్ అయ్యి ఉంది కాబట్టి. ఒకవేళ ఫ్రెష్ పిండితో వేస్తూ ఉంటే కొంచెం వంట సోడా యాడ్ చేసుకోవచ్చు, అది కొంచెం పొంగాలి కదా అందుకని చెప్పి. ఇంకా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు చేతితో కొంచెం కొంచెం పిండిని తీసేసుకొని మనం పునుగుల్లా వేసేసుకోవాలి. యాక్చువల్గా నేను అనుకున్న కన్సిస్టెన్సీ కంటే బాగా లూజ్ అయిపోయింది. అందులోనూ క్యారెట్ ఇంకా ఆనియన్ వేసాం కదా, ఎలాగైనా కొంచెం వాటర్ మిక్స్ అవుతుంది. అందులోనూ చెప్పాను కదా గోధుమ పిండి నా దగ్గర ఎగ్జాక్ట్గా ఉందని చెప్పి, అందుకని పిండి బాగా పలుచగా ఉందనమాట. ఇంకొక హాఫ్ కప్ ఉంటే సరిపోయేది, కానీ బాగానే వస్తున్నాయిలేండి ఇవైనా. మరీ ఫ్లాట్గా ఏమి రావట్లేదు, వేగిన తర్వాత రౌండ్గానే వచ్చినాయి. కాకపోతే పిండి కొంచెం గట్టిగా ఉందనుకోండి మనకి రౌండ్ షేప్లో వస్తాయి అనమాట. కొంచెం లూజ్ ఉండడం వల్ల కొంచెం షేప్ అవుట్ అవుతాయి అంతే. ఇంకా ఫస్ట్ వాయి అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకా తర్వాత ఇలా అస్సలు పని అవ్వదని చెప్పి చేత్తో వేస్తే రకరకాల షేపుల్లో వస్తున్నాయని చెప్పి గుంటగట్టు పెట్టేసాను పిండిలో. గుంటగట్టు పెట్టేసి ఆ గరిటతో వేసేసుకుంటున్నాను. అప్పుడు అన్నీ కొంచెం ఈక్వల్ సైజులో అన్నా వస్తాయి, అందుకని చెప్పి అలా వేసాను అనమాట. సో అప్పుడప్పుడు బుర్ర పనిచేస్తూ ఉంటుంది. సడన్గా వచ్చిందనమాట థాట్, రౌండ్గా రావాలి అలాగే అన్నీ ఒకే సైజులో రావాలి అని చెప్పి, ఇంక అందుకని గుంటగరిటతో వేసేసాను. యాక్చువల్గా పొంగనాల ప్యాన్లో వేద్దాము, కొంచెం తక్కువ ఆయిల్తో వేసేయచ్చు కదా అని అనుకున్నాను. కాకపోతే పిండి పలుచగా ఉంది కదండి, పొంగనాల ప్యాన్లో అయితే ఇంకా అతికిపోయి అస్సలు రాదు. కొంచెం గట్టిగా ఉంటేనే బాగా వస్తాయి పొంగనాలకైతే. ఇంకా అందుకని డీప్ ఫ్రైకి పిండి కన్సిస్టెన్సీని చూసి డీప్ ఫ్రై పెట్టేసుకున్నాను. ఇవి బ్రేక్ఫాస్ట్గానే కాదండి, ఈవినింగ్ స్నాక్స్లా కూడా బాగుంటాయి. ఇంకా చట్నీ కూడా అవసరం లేదనమాట. ఇందులో మనం ఆల్రెడీ క్యారెట్, ఆనియన్ ఇవన్నీ వేసాం కదా, సో వీటితోనే సరిపోతుంది. ఇంకా చట్నీ కూడా ఎక్కువగా ముంచుకోరు ఇవి చేసినప్పుడు. మా ఇంట్లో అయితే చట్నీ ఎలా చేసినా అలాగే ఉంటుంది, ఒక హాఫ్ హాఫ్ అలాగే ఉంటుంది. ఒక స్పూన్ రెండు స్పూన్లు వేసుకుంటారు అంతే. ఇంక ఉట్టివే తినేస్తారు మా పిల్లలు అయితే. రెండు వైపులా తిప్పుకుంటూ ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. సో ఎగ్జాక్ట్గా వచ్చాయి. ఇంకా తీసేసుకున్నాను. ఆయిల్ కూడా పెద్దగా ఏం పీల్చుకోలేదు, పిండి లూజ్ అయింది కదా పీల్చుకుంటాయేమో అనుకున్నాను కానీ పెద్దగా ఏం పీల్చుకోలేదు. చూపిస్తాను ఎంత స్మూత్గా వచ్చినాయో. చాలా ప్లఫీగా వచ్చినాయి, సాఫ్ట్గా వచ్చినాయి అనమాట. లోపల ఉడకదు అని అనుకోవడానికి ఏం లేకుండా చక్కగా ఉడికిపోయింది, చూసారు కదా. అలాగే తినడానికి కూడా బాగుంది టేస్ట్ అయితే. అదే పిండితో దోశలు వేసాను అనుకోండి, ఒక ఏడు ఎనిమిదో వస్తాయి. కొంచెం పెద్ద సైజులో వేస్తే, చిన్నవైతే ఒక పది రావచ్చు. అదే ఇలా పునుగులు వేసేసామనుకోండి, సో అందరికీ సరిపోతాయి, ఇంకా మిగులుతాయి కూడా. సో అందుకని పునుగుల్లా వేసాను. చట్నీ ఇంకైతే పల్లీ చట్నీతో తిన్నాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది అసలు. సాఫ్ట్గా వచ్చాయి కదా, తినే కొద్దీ తినాలనిపించింది అనమాట. ఒక రెండు ఎక్స్ట్రానే తిన్నాను ఈరోజు అయితే. ఇంకా శ్రావణ మాసం వస్తుందని చెప్పి ఆర్డర్ చేశాను అనమాట. ఇదైతే శ్రావణ మాసంలో జనరల్గా డెకరేట్ చేయడానికి నేను ఎప్పుడూ ఒకటే యూజ్ చేస్తానండి. ఈ డెకరేషన్కి అది ఖర్చు పెట్టచ్చు కానీ మన శక్తిని మించి అయితే ఖర్చు పెట్టలేం కదా. సో అందుకని నా దగ్గర ఉన్నంతలోనే ఖర్చు పెడతాను. కొంచెం తక్కువ ప్రైస్లో ఉన్నవి తెచ్చుకోవడానికి ట్రై చేస్తాను. ఎక్కువగా డెకరేషన్ చేసేంత భారీగా అయితే నేను చేయను కాబట్టి సింపుల్గా నా దగ్గర ఏమున్నాయో వాటితోనే చేస్తాను. బిఫోర్ లాస్ట్ ఇయర్ అయితే దండలు అవన్నీ తెప్పించాను. ఇంకా బ్యాక్గ్రౌండ్ కోసం అయితే క్లాత్ మీద పెయింట్ అది చేసుకున్నాను అనమాట. ఒకసారి ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ అలా చేసేదాన్ని. సో మనకి పెద్దగా డెకరేషన్ ఐడియా లేదు కాబట్టి సింపుల్గా నా బడ్జెట్లో వచ్చేవి తెప్పించుకున్నాను అనమాట. బ్యాక్గ్రౌండ్కి ఇవైతే బాగుంటాయి కొంచెం చూడడానికి అందంగా అని చెప్పి ఈసారి ఇవి యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. లాస్ట్ ఇయర్ కూడా అనుకున్నాను కానీ అప్పుడు ఇంకా టైం సరిపోలేదనమాట. దగ్గరకు వచ్చేసరికి ఆర్డర్ చేసినా అవి ఫెస్టివల్ అయిపోయిన తర్వాత వస్తాయి. సో అందుకని చెప్పి ఈసారి కొంచెం ముందే ఆర్డర్ చేశాను అనమాట.
ఇవి వచ్చేసి లోటస్ బ్యాక్గ్రౌండ్ పెట్టుకోవడానికి, కలర్ కూడా బాగుంది. సో డార్క్ కలరు, అలాగే పైన కూడా వైట్ పూసలా వచ్చినాయి కదా, సో అవి కూడా బాగుంటాయి బ్యాక్గ్రౌండ్కి అని చెప్పి ఈ సిక్స్ తీసుకున్నాను అనమాట. ఈ సిక్స్ వచ్చేసి నాకు మీషోలో తీసుకున్నానండి, వన్ ఎయిటీ అలా పడింది. అయితే చక్కగా గోడకైతే స్టిక్ చేయడానికి ఉండదు, క్లాత్కి అయితే కొంచెం పిన్ పెట్టుకొని అలా పెట్టుకోవచ్చు. సో ఫెస్టివల్స్లోని ఎప్పుడైనా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్స్కి యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇవి తెప్పించాను అనమాట. ఇవైతే వేస్ట్ అయ్యి ఏం కాదులేండి, మనం ఒకసారి తెప్పించుకుంటే మన ఇంట్లో పూజలు ఉన్నా ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చినా యూజ్ అవుతాయి. సో అందుకని తెప్పించాను. సో ప్రైస్ అయితే నాకు రీజనబుల్ అనిపించి తెప్పించాను అనమాట. Last year before last year కూడా నేను బయటే కొంచెం ఖాళీ చేసుకుని ప్లేస్ అక్కడ చేసుకున్నాను. కానీ ఈసారి కొంచెం కిచెన్ సెటప్ మార్చాం కదా, సో అందుకని ఈసారి కొంచెం లోపల చేసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే లోపల కొంచెం ప్లేస్ తక్కువ ఉంటుంది మాకు. సో అందుకని ఈ డెకరేషన్ ఎలా వీలైతే అలా సెట్ చేసుకోవాలి అప్పట్లోగా. సో సడన్గా సెట్ చేసుకుంటాను నేను, ముందు నుంచి ఎప్పుడూ ఐడియా లేదు, కానీ ఈసారి ముందు నుంచి ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్ ఎలా చేసుకోవాలనేది చూడాలి ఎలా అవుతుందో. ఇక్కడ కూర కోసం అయితే బీరకాయలు కట్ చేస్తున్నాను. తోటకూర ఫ్రై పెడుతున్నారని చెప్పాను కదా, కానీ ఫ్రై ఎలాగో ఒక పూటకే సరిపోతుంది, మళ్ళీ ఎలాగో కర్రీ వండాలి కాబట్టి ఇంకా బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పైన చెక్కు తీసుకునేటప్పుడు కొంచెమైనా పైన చెక్కు ఉంచితే మంచిదే అంటారు కదా, అలా ఉంచుదాం అనుకుంటాను. కానీ మా వాళ్ళు అసలు కొంచెం తగిలినా అస్సలు తినరు అనమాట. సో అందుకని మొత్తం పీల్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా పీల్ ఆఫ్ చేసేసిన తర్వాత ఈ పొట్టును కూడా పచ్చడి చేసుకోవచ్చు చక్కగా. బీరకాయ పొట్టు అయితే ఇంత వచ్చిందనమాట. తీసేసి ఒక కవర్లో వేస్తున్నాను. సో కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు చేసుకుంటాం అనమాట. పొట్టు పచ్చడి అయితే బాగుంటుందండి, చేస్తాను, వీలైతే షేర్ చేస్తాను మీతో కూడా. ఇంకా బీరకాయలు అయితే చేదు రాకుండా ఉంటాయేమో ఒక్కసారి అని అనుకుంటాను, కానీ ప్రతిసారి ఏదో ఒకటి చేదు రావడము, అది వేస్ట్ అయిపోవడము, లేదంటే ముదురుగా ఉండడం వల్ల అవి తీసేయడము అలా అవుతుందన్నమాట. జనరల్గా బీరకాయ కర్రీ వండితేనే అది ఎంతో అవ్వదు, మళ్ళీ అందులోనే ముదురుకాయలు ఇలా చేదుకాయలు ఉంటే ఇంకా అస్సలు కూర అవ్వదు అనమాట. ఇంకెలాగో తోటకూర ఫ్రై ఉంది కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. ఒక్క అయితే కొంచెం చేదుగా ఉందని చెప్పి పక్కన పెట్టేశాను. ఇంకా మిగిలినవి అయితే ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. బీరకాయ కట్ చేయడం చాలా ఈజీలేండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కటింగ్ కూడా. పెద్దగా మనం బలం యూజ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసేసుకోవచ్చు మిగిలిన కూరగాయలతో పోలిస్తే. నేను మ్యాక్సిమం ఈ చాకుతోనే కట్ చేస్తానండి, ఇదే అలవాటు. అత్తయ్య అయితే ఖచ్చితంగా కత్తి పెడితేనే కట్ చేస్తారు, చాకుతో కట్ చేయడం రాదనమాట. నేను రెండింటితోనే కట్ చేస్తాను, కానీ ఎక్కువగా ఈ చాకే వాడతాను. ఇంకా పునుగులు వేసాను కదా, ఆ కడాయిలోనే ఆ ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసి నాకు ఫ్రైకి కావాల్సినంత ఆయిలే ఉంచుకున్నాను. డీప్ ఫ్రై చేసిన ఆయిల్ని మ్యాక్సిమం వాడేయడమే బెటర్ అండి. దాన్ని నిల్వ ఉంచుకొని వాడడం కంటే ఎప్పటికప్పుడు వాడేసుకోవడమే బెటరు. అలా అని పడేయలేము కదా డీప్ ఫ్రై చేసిన దాన్ని. సో మనం ఒకసారి డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి పర్వాలేదు, యూస్ చేసేసుకోవచ్చు.
ఇంకా ఆయిల్ విషయానికి వస్తే బయట ఫుడ్ని మ్యాక్సిమం తినద్దు, అన్హెల్దీ అని చెప్పడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వాళ్ళు యూస్ చేసిన ఆయిల్ని మళ్ళీ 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 యూస్ చేస్తూ ఉంటారనమాట. సో దానివల్ల ఏవో ఒక డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అవి తినద్దు అని చెప్తారు. అదే మన ఇంట్లో అయితే మనం అన్నిసార్లు యూస్ చేయం కాబట్టి పర్వాలేదు. బీరకాయ కర్రీ కంటే మా ఇంట్లో ఎక్కువగా ఇలా ఫ్రై లాగా ఇష్టపడతారనమాట. అందుకని ఎప్పుడైనా ఇలా ఫ్రైస్ చేస్తూ ఉంటాను. ఇంకా ఏ కర్రీ వండినా అవి కొంచెం ఫాస్ట్గా మగ్గపోవడానికి ఫస్ట్ నేను పసుపు అలాగే టేస్ట్ సరిపడా ఉప్పు వేసేస్తాను అనమాట. అప్పుడే కొంచెం త్వరగా ఉడుకుతాయి. జనరల్గా అయితే ఉప్పు కూర అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలని చెప్తూ ఉంటారు, కానీ ఉప్పు వేయకుండా అయితే కూరగాయలు మగ్గడానికి చాలా టైం తీసుకుంటాయి. సో మ్యాక్సిమం వేసేసుకొని చేస్తాను నేనైతే. ఇంకా మూత పెట్టేసుకొని మగ్గించుకున్న తర్వాత ఇలా వాటర్ బౌల్ అని బయటకు వచ్చింది. తర్వాత మూత తీసేసుకొని మగ్గించుకుంటే అప్పుడు కొంచెం దగ్గరగా అవుతుంది అనమాట ఫాస్ట్గా. లాస్ట్ వరకు అలాగే మూత పెట్టి ఉంచామంటే ఇంకా వాటర్ అలా వస్తూనే ఉంటుంది, కర్రీ అవడానికి ఇంకో గంట పడుతుంది అనమాట. సో అందుకని వన్స్ ఒకసారి వాటర్ వచ్చిన తర్వాత మూత తీసేసుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఫైనల్లో అయితే బూందీ వేసాను, కారం బూందీ ఉంది ఇంట్లో. సో ఆ బూందీ వేసేసి ఒక కప్పు ఒక్క నిమిషం కలిపేసుకొని స్టవ్ ఆపేసుకున్నాను అనమాట. సో బీరకాయ బూందీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి ఈరోజు ఇలా చేశాను అనమాట. ఇంకా లోపల పెట్టాను కదా మనీ ప్లాంట్, దానికి కూడా వేర్లు వచ్చినాయి లేదో చూద్దాము. అవైతే చూడలేదు నేను ఫస్ట్. దీనికి కూడా వేర్లు వచ్చేసినాయి చూసారు కదా, ఇటు అటు కూడా వచ్చాయి. ఇంకా వాటర్ కూడా ఫ్రెష్గా ఉన్నాయి, మార్చకుండా కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేశాను అంతే. ఇంకా తమలపాకు మొక్క అయితే పైకి కట్టాను కదా, సో తమలపాకు మొక్క కూడా బాగా పాకుతుంది, ఫాస్ట్గానే గ్రో అవుతుంది. సో ఈ ఆకుల మీద కూడా కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసేస్తున్నాను, ఎందుకంటే మనం వాటర్ మ్యాక్సిమం మొదల్లోనే వేస్తాం కాబట్టి ఈ ఆకులన్నీ కొంచెం డస్ట్ పట్టేస్తాయి, అలాగే కొంచెం వాడిపోయినట్టు అలా కనిపిస్తాయి. సో అందుకని వీటికి కూడా కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేశాను, చూడ్డానికి కూడా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. ఇంకా ఓట్స్ తెప్పించుకున్నాను కదా ఒక మంత్ బ్యాక్, కొంచెం లావ్ అయిపోయానని చెప్పి సన్నబడిపోదామని తెప్పించుకున్నాను. కానీ యాక్చువల్గా లావ్ అవ్వడానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ ఏంటో తెలుసుకొని అప్పుడు మనం డైట్ స్టార్ట్ చేస్తే బెటర్ అనమాట. సో లావ్ అవ్వడానికి హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల అవ్వచ్చు, అలాగే ఫుడ్ ఇంటేక్ ఎక్కువ అవడం వల్ల అవ్వచ్చు, అలాగే స్వీట్స్ ఎక్కువ తినడం వల్ల అవ్వచ్చు, చాలా ఉంటాయి రీజన్స్ అయితే. నా రీజన్ నాకు తెలియక నేను ఎందుకో లావ్ అయిపోతున్నానని చెప్పి సన్నబడదామని చెప్పి ఓట్స్ బ్రేక్ఫాస్ట్ని డైలీ తిందామని తెప్పించుకున్నాను. ఒక వన్ వీక్ అయితే తిన్నానులేండి. తర్వాత చెప్పాను కదా పీసీఓడి ఇష్యూ వచ్చిందని చెప్పి, సో అప్పటి నుంచి ఇంకా డైట్ ఆపేసాను అనమాట. ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు మనం ఎక్స్ట్రాగా ఇలాంటివన్నీ ఫుడ్ తగ్గించడం ఇవన్నీ చేస్తే అవి ఇంకా ఎక్కువ అవుతాయి కానీ తగ్గవు అసలు. ఫస్ట్ ఈ లావు సన్నం ఇవి పక్కన పెట్టేసి మనం ఫస్ట్ ఉన్న హెల్త్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవాలి. తర్వాత అది కంప్లీట్గా క్యూర్ అయింది అనుకున్నప్పుడు ఇలాంటివి ట్రై చేస్తే బెటర్ అని నాకు తర్వాత అర్థమైందనమాట, కొంచెం లేట్గా. సో అందుకని అప్పుడు ఆపేసాను, ఈ ఓట్స్ని అయితే పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ వాడడం ఇవన్నీ మామూలేలండి, ఇంకా వాడుతూనే ఉన్నాను. ఇంకా ఓట్స్ అయితే అలాగే ఉండిపోయాయి కదా, సో వాటిని ఏదో ఒక రకంగా సేల్ చేయాలి కదా. సో అందుకని ఈరోజు ఈవినింగ్ స్నాక్స్కి బదులుగా ఇలా Oats upma చేస్తాను అనమాట, ఈవినింగ్ టైంలో తినడానికి కొంచెం. ఫస్ట్ అయితే ఇంకా Oats upma అయితే నార్మల్ ఉప్మా లాగే ఉంటుందని అనుకుంటాం కానీ అస్సలే తినలేమండి, నాకు అనిపించింది అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాను Oats upma. అలవాటు అయిన వాళ్ళకి బాగానే ఉంటుంది కానీ ఫస్ట్ టైం తినే వాళ్ళకి మాత్రం కొంచెం కష్టమే. నార్మల్ ఉప్మా కంటే దారుణంగా ఉంది అసలు. ఎందుకంటే ఓట్స్ కొంచెం ఎలాగైనా కొంచెం జిగురుగా అలా ఉంటాయన్నమాట. టేస్ట్ కూడా టేస్ట్ ఏమి ఉండదు ఓట్స్కి, కొంచెం చప్పగానే ఉంటాయి కాబట్టి మనం ఎన్ని యాడ్ చేసుకున్నా అంత టేస్ట్ రాదు. నిజంగా డైట్ చేసే వాళ్ళు చాలా గ్రేట్ అసలు. వాళ్ళు తినేదంతా నిజం చెప్పాలంటే గడ్డి తింటున్నట్టే. గడ్డి అంటే నా భాషలో టేస్ట్లెస్గా అలాగే మనకి నచ్చనివి ఇవన్నీ తినాలి తప్పదు, ఇంకా కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి కదా. సో అందుకని డైట్ చేసే వాళ్ళు చాలా గ్రేట్ నిజంగా. ఇంకా Oats upma ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే నార్మల్గానే ఫస్ట్ ఆయిల్ వేసుకొని తాలింపు వేసేసుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇందులో క్యారెట్ కూడా యాడ్ చేసుకున్నాను కొంచెం టేస్ట్ కోసం, అలాగే జీడిపప్పు కూడా యాడ్ చేశాను. ఇంకా అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ వాటర్ క్వాంటిటీ అనమాట. యాక్చువల్గా నేను తీసుకున్నది ఒక కప్పు ఓట్స్ అండి. ఒక కప్పు ఓట్స్కి one and half cup water add చేసుకోవాలి. జస్ట్ వాటర్ పై పైన చల్లేసి కూడా Oats ఉప్మాని దగ్గరికి చేసుకోవచ్చు. ఎందుకంటే ఓట్స్ కుక్ అవ్వడానికి పెద్దగా టైం తీసుకోదండి, ఒక పది నిమిషాల్లో కుక్ అయిపోతాయి. అలా అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇలా నార్మల్గా మనకు కొంచెం జారుగా కావాలంటే ఇలా అయినా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే ఏంటంటే కాసేపటికి కొంచెం థిక్ అయిపోయి తినలేమన్నమాట, డ్రైగా అనిపిస్తుంది. సో ఇలాగ చేసుకుంటే కొంచెం వాటరీగా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది అనమాట తిన్నప్పుడు. సో అందుకని ఇలా చేస్తున్నాను. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు ఓట్స్ని యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే ఓట్స్ని ఫ్రై చేసి యాడ్ చేసుకోవచ్చు. నేను తెచ్చుకున్న ఓట్స్ కొంచెం ఫ్రెష్గానే ఉన్నాయండి. టైట్గా ఉన్న మూత ఉన్న దాంట్లో వేసుకున్నాను కదా, అసలు మెత్తబడలేదనమాట, అలాగే క్రిస్పీగా ఉన్నాయి. సో అందుకని డైరెక్ట్గా వేసేసాను. వేసేసుకొని ఇక్కడ కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటేస్తూ ఉంటుంది అనమాట. సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది, Oats upma రెడీ అయిపోతుంది. ఇలా కొంచెం తేమగా ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇది వేడిగా తింటేనే బాగుంటుందండి, చల్లారిన తర్వాత ఎందుకో అసలు టేస్ట్లెస్గా అనిపిస్తుంది అనమాట. వేడిగా ఉన్న తినలేము కూడా. సో నేను మొత్తానికి ఇలా సర్వ్ చేసుకున్నాను అనమాట. చూడడానికి కొంచెం బాగుంటుంది తినడానికి కూడా అని చెప్పి ఇలా కప్లో వేసేసుకొని టర్న్ చేసుకున్నాను. బాగుంది చూడడానికి అయితే, కానీ టేస్ట్ మాత్రం అసలు తినలేక చాలా కష్టంగా తిన్నాను అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేయొచ్చు. ఓట్స్ అయితే బాగా వర్క్ అవుతాయి, నేను ఆల్రెడీ ట్రై చేశాను కాబట్టి. మొత్తానికైతే తిన్నానులేండి. పక్కన కొంచెం చట్నీ వేసుకొని తిన్నాను, పర్వాలేదు బాగానే ఉంది. చట్నీ లేకపోతే అసలు తినలేనేమో. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.